కుముదుడి సలహాలు. కుందనపురానికి కుముదుడు కొత్తగా వచ్చాడు. అతడికి పొరుగున ఉండే ప్రదీపుడికి నిదానస్థుడని, తెలివైనవాడని పేరు. అతడికి కుముదుడిలాగే పెద్ద మండువా ఇల్లు, 10 ఎకరాల పొలం, అనుకూలవతి అయిన భార్య, ఒక కొడుకు, కూతురు, 1,00,000 రూపాయల నిల్వ ఉండటమే కాదు, ఇద్దరూ సమవయస్కులు. వచ్చిన తొలి రోజునే కుముదుడు ప్రదీపుణ్ణి కలుసుకుని, నీ గురించి విని నీ పొరుగుకు వచ్చాను. ఈ ఊళ్ళో స్థిరపడటానికి నాకు నీ సలహాలు కావాలి అన్నాడు. ప్రదీపుడు నవ్వి, నేనెవరికీ సలహాలివ్వకూడదని ఒట్టు పెట్టుకున్నాను. ఏమీ అనుకోకు, సలహాలు లేకపోయినా మన స్నేహంగా ఉండొచ్చు అన్నాడు. కుముదుడు కూడా నవ్వి, సలహాలు లేకుండా స్నేహం కుదరదు. నువ్వు నాకు సలహాలివ్వకపోతే నేను నీకు సలహాలిస్తాను, సరేనా అన్నాడు. నాకు ఎవరి సలహాలు నచ్చవు. ఒకరి సలహాలు నచ్చవు కాబట్టే నేను ఇతరులకు సలహాలివ్వకూడదని బొట్టు పెట్టుకున్నాను. నువ్వు నాకు సలహాలివ్వటం ప్రయోజనం లేని పని. తెలివైనవాడు ప్రయోజనం లేని పనికి పూనుకోడు అంటూ ప్రదీపుడు కుముదుణ్ణి హెచ్చరించాడు. నేను నీకు సలహాలిస్తాను, నీ అభిప్రాయం తప్పని రుజువు చేస్తాను అన్నాడు కుముదుడు సవాలు చేస్తూ. అప్పటికి ప్రదీపుడు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఆ తర్వాత ఒక రోజున వాళ్ళిద్దరూ కలుసుకున్నప్పుడు కుముదుడు ప్రదీపుడితో, 1,00,000 రూపాయలు నిల్వ ఉంది కదా, తెలివైన వాడివి, వడ్డీ వ్యాపారం చేసి డబ్బును పెంచుకో అని సలహా ఇచ్చాడు. అప్పు తీసుకున్న వాళ్లకు ఎన్నో ఇబ్బందులుంటాయి. అందువల్ల వాళ్ళు అన్న ప్రకారం అప్పులు తీర్చలేరు. వాళ్ల మీద జాలి పడితే అది అలుసుగా తీసుకుని కొందరు మోసం చేస్తారు. అందుకే వడ్డీ వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలంటే జాలి, దయాగుణం ఉండకూడదు. కర్కోటంగా వ్యవహరించాలి. అది నాకు చేతకాదు. కాబట్టి భారీ నష్టం తప్పదు అంటూ ప్రదీపుడు ఆ సలహాను త్రోసిపుచ్చాడు. కొన్నాళ్ళు ఊరుకొని కుముదుడు ప్రదీపుడికి ఇంకో సలహా ఇచ్చాడు. నీ కొడుకు బాగా చదువుకున్నాడు కదా, వాడికి పట్నంలో మంచి ఉద్యోగం వస్తుంది. వాణ్ణక్కడికి పంపు. నీ కూతురి కోసం ఇల్లరికపుటల్లుణ్ణి తెచ్చుకో. వాడు వ్యవసాయం చూస్తాడు. వృద్ధాప్యంలో కొడుకు పంచన కోడలి సంరక్షణ ఉండాల్సిన అవస్థ తప్పుతుంది. కన్న కూతురు తల్లిదండ్రుల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఈ సలహా కూడా ప్రదీపుడికి నచ్చలేదు. అదేమని అడిగితే, భార్యాభర్తలు అరమరికలు లేకుండా కలిసిమెలిసి జీవిస్తేనే ఆ దాంపత్యం బావుంటుంది, రాణిస్తుంది. తల్లిదండ్రుల వద్ద ఉన్నంతకాలం ఆడపిల్ల భర్తను పరాయివాడిగా చూస్తుంది తప్ప తనవాడు అనుకోదు. అమ్మాయి అత్తింట ఉండటమే మంచి సంప్రదాయం. నాకు తెలిసి ఇల్లరికపు అల్లుణ్ణి తెచ్చుకున్న వారెవరూ సుఖపడలేదు. ఇక కోడలి సంగతంటావా, పరాయి ఇంటి పిల్ల మనలో కలిసిపోవటానికొచ్చిందన్న జ్ఞానం మనకుంటే గొడవలన్నవి రానేరావు అంటూ వ్యాఖ్యానించాడు. మరికొన్నాళ్లు గడిచాయి. ఆ ప్రాంతాలలో బందిపోట్ల బెడద వచ్చింది. ఉన్నట్టుండి బందిపోటు దొంగలు ఏదో ఒక గ్రామం ప్రవేశించి దోచుకుని వెళ్ళిపోతున్నారు. రాజభటులకు సమాచారం అందేలోగా అంతా ముగిసిపోతున్నది. ఆ కారణం వల్ల ప్రతి గ్రామంలోనూ యువకులందరూ కట్టుగా చేరి సైనిక శిక్షణ పొంది ఆయుధదారులై గ్రామాల సంరక్షణకు పూనుకున్నారు. అయినా బందిపోట్ల ముఠాలు దాడి చేస్తూనే ఉన్నాయి. కొన్ని చోట్ల గ్రామస్తులు విజయం సాధిస్తే మరికొన్ని చోట్ల బందిపోట్లు విజయం సాధిస్తున్నారు. ఎప్పటిలాగే కుముదుడు ప్రదీపుడికి సలహా ఇస్తూ, డబ్బంతా ఇనప్పెట్టెలో ఉంటే దొంగలు దోచుకుపోతారు. వాళ్ల ప్రమాదం తగ్గేదాకా డబ్బు నగలు పెరట్లో పాతిపెట్టటం మంచిది అన్నాడు. ఈ సలహాను కూడా ప్రదీపుడు తోసిపుచ్చుతూ, ఉన్నదంతా పెరట్లో పాతి పెడితే ఇనప్పెట్టె ఖాళీగా ఉంటుంది. దొంగలు అనుమానించి చావతన్ని మన చేత నిజం కక్కిస్తారు. నీ సలహా బాగోలేదు అన్నాడు. అయితే ఏం చేయాలి అన్నాడు కుముదుడు. నేనేం చేస్తానో నీకు చెప్పను, నువ్వేం చేశావని నిన్నడగను అన్నాడు ప్రదీపుడు. మరికొన్ని రోజులు గడిచాయి. జమీందారు రంగరాయుడి తల్లికి పెద్ద జబ్బు చేసి చచ్చిపోతుందనుకున్నారు. కాని ఆవిడకు పూర్తిగా నయమై సంపూర్ణ ఆరోగ్యవంతురాలయ్యింది. త్వరలో ఆమెకు 75 సంవత్సరాలు నిండుతాయి. ఆ సందర్భంగా రంగరాయుడు పెద్ద ఎత్తున వేడుకలు తలపెట్టాడు. ఆ వేడుకలకు చుట్టుపక్కల గ్రామాల వారందర్నీ ఆహ్వానించాడు. అతిథి మర్యాదలకు చక్కని ఏర్పాట్లు చేశాడు. కాలినడకన వచ్చేవారి కోసం చలువ పందిళ్లు వేయించాడు. ఎడ్లబళ్ల మీద వచ్చేవారి కోసం ఉచిత వసతి సౌకర్యం ఏర్పాటు చేశారు. గుర్రపు బళ్ల మీద వచ్చేవారికి ప్రత్యేక వసతి సదుపాయం ఉంది. ఇది విన్న కుముదుడు ప్రదీపుణ్ణి కలుసుకొని, నువ్వు చాలా తెలివైన వాడివి. జమీందారుకు చేరికైతే నీ తెలివికి రాణింపు, గుర్తింపు ఉంటుంది. ఒక గుర్రబండి కొను, అందులో వేడుకలకు వెళ్ళు, ప్రత్యేక సత్కారం పొందు. తిరిగి వచ్చాక గుర్రబండిని రవాణా సాధనంగా ఉపయోగించి డబ్బు సంపాదించవచ్చు అన్నాడు. దీనికి ప్రతీపుడు నవ్వి, జమీందారు అతిథులను హోదాను బట్టే గౌరవిస్తున్నాడు కాబట్టి ఆయనకు తెలివితో నిమిత్తం లేదు. గుర్రబండితో నా హోదాను పెంచుకుంటే ఆ హోదాకు తగ్గ కానుకలు కూడా ఇచ్చుకోవాలి. రాజుల స్నేహం కత్తిమీద సాము వంటిది. వారికి దూరంగా ఉండటమే నాకిష్టం. అసలంటూ వెళ్ళకపోతే ఆహ్వానాన్ని మన్నించలేదని చెడ్డ పేరు. కాబట్టి కాలినడకన వెళ్ళి ఏ గుర్తింపు పొందకుండా జమీందారు వేడుకల్లో పాల్గొని వస్తాను. గుర్రబండితో వ్యాపారమంటావా? నేను వ్యవసాయదారుణ్ణి. వ్యాపారం నాకు చేతకాదు అంటూ సలహాను త్రోసిపుచ్చాడు. మరి కాలినడకన వెళితే మనకు పర్వాలేదు, కాని మన ఆడవాళ్ళెలా నడుస్తారు? నీ తెలివి తెల్లారినట్లే ఉంది అన్నాడు కుముదుడు చిరాగ్గా. నీ సంగతి నాకు తెలియదు, కాని ఈ విషయంలో నేను నీ సలహా మాత్రం పాటించను. జమీందారు వేడుకలకు నేనొక్కడినే వెళతాను, నా కుటుంబాన్ని తీసుకువెళ్ళను అన్నాడు ప్రదీపుడు తను చిరాగ్గా. కుముదుడు ఒక క్షణం ఆగి, ఇరుగు పొరుగున ఉంటున్నాం, కొన్ని విషయాల్లోనైనా కలిసిమెలిసి ఉండాలి. నేను వేడుకలకు నా భార్యను పిల్లల్ని తీసుకుని వెళదామనుకున్నాను. మీ వాళ్ళు రాకపోతే మావాళ్లు రానంటారు. నాకు నీతో రాక తప్పదు అని చాలా నిష్ఠూరమాడి వెళ్ళిపోయాడు. అనుకున్న రోజుకు కుముదుడు ప్రదీపుడు జమీందారుండే ఊరుకు వెళ్లి వేడుకల్లో పాల్గొని వచ్చారు. జనం బాగా ఎక్కువగా వెళ్లటం వల్ల ఊరంతా తొడతొక్కిడి అయింది. వచ్చిన ఆడవాళ్లకు చాలా ఇబ్బందయింది. కొందరికి జనం తోపిడిలో దెబ్బలు తగిలి, కొందరికి రోగాలొచ్చి పట్నం తరలించాల్సి వస్తే అందుకు అతిథుల గుర్రబళ్లను ఎడ్లబళ్లను వాడుకోవటం జరిగింది. అతిథి మర్యాద కంటే అతిథుల వల్ల జమీందారుకు లభించిన కానుకలు ఎక్కువనిపించాయి.
అక్కడ ఉండటం ఇబ్బందనిపించి అనుకున్న దానికంటే కాస్త ముందుగానే కుముదుడు, ప్రదీపుడు తిరుగు ప్రయాణం కట్టి అర్ధరాత్రి వేళకు కుందనపురం చేరుకున్నారు. ఆ సమయంలో కుందనపురం గగ్గోలుగా ఉంది. ఊళ్ళోకి బందిపోటు దొంగలు చడీచప్పుడు లేకుండా ప్రవేశించారట. ఒక ఇంటికి వెళ్లి ఇనపెట్టె తలుపులు తెరిచి అందులో ఏమీ లేదని ఉక్రోషం వచ్చి ఇంటిల్లిపాదిని చావబాదారట. అక్కడ్నుంచి కుముదుడి ఇంట్లో ప్రవేశించారట. అతడి ఇనపెట్టెలోంచి 10,000 రూపాయలు, 2 తులాల బంగారం దోచుకుని బయటపడుతూ యువసేన కళ్ళబడ్డారు. వాళ్లు బందిపోట్లను బంధించి కుముదుడి సొమ్ము అతడింట్లో అందచేశారు. బందిపోట్లు పడ్డ మొదటి ఇంట్లో వాళ్ల పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. అందరికీ వైద్య చికిత్స జరుగుతుంది. ఇదంతా విని, నువ్వు చాలా అదృష్టవంతుడివి అన్నాడు ప్రదీపుడు కుముదుడితో. నాది అదృష్టం కాదు, తెలివి అన్నాడు కుముదుడు గొప్పగా. ఏం తెలివో మరి, నీ తెలివంతా ప్రయోజనం లేని పనులకే వృధా అయిపోతున్నది. నాకు సలహాలివ్వటం మానే వరకు నీ తెలివి నేనొప్పుకోను. నీకు జరిగిన మేలు నీ అదృష్టం మాత్రమే అన్నాడు ప్రదీపుడు. ఇందుకు కుముదుడు చిరునవ్వు నవ్వి, నీకు సలహాలివ్వడంలోనే నా ప్రయోజనముంది. నేను నీకు సలహాలిస్తున్నానని నువ్వు అనుకున్నావు. కాని నిజానికి నేను నిన్ను ఒక కొత్త పద్ధతిలో సలహాలడిగాను. నాకు వడ్డీ వ్యాపారం చేయాలనిపించింది. నువ్వు వద్దన్నావు. ఇల్లరికపుటల్లుణ్ణి తెచ్చుకుందామనుకున్నాను, వద్దన్నావు. దొంగల నుంచి ప్రమాదం లేకుండా డబ్బెలా దాచాలో నువ్వే చెప్పావు. జమీందారు వేడుకల విషయంలోనూ నేను నీ సలహానే పాటించాను. నేను నీకు సలహా ఇస్తున్నాననుకున్నానే తప్ప నీ సలహా తీసుకుంటున్నానని నువ్వు అనుకోలేదు. అది నా తెలివి కాదా అని అడిగాడు. ప్రదీపుడు తెల్లపోయి, నువ్వు నిజంగా తెలివైన వాడివి. నాకు తెలియకుండా నా నుంచి సలహాలు రాబట్టుకున్నావు. అంతేకాదు, నా సలహాల వల్ల ప్రయోజనముందని రుజువు చేశావు. ఇక మీదట నువ్వు సూటిగా అడిగిన సలహాలిస్తాను. ఎందుకంటే నా సలహాలు ఇతరులకు పనికొస్తాయన్న నమ్మకం నాకిప్పుడు కలిగింది అన్నాడు. ఆ తర్వాత ఎన్నో ఏళ్లు కుముదుడు, ప్రదీపుడు మంచి ఇరుగు పొరుగులుగా జీవించారు. bethala kathalu, పరిస్థితుల ప్రభావం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు నిజంగా అసహాయ శూరుడివి. ఇంకొకరి సహాయం లేకుండా నువ్వు దుర్ఘటనమైన పనికి ఒడిగట్టావు. చాలామంది నేలదత్తుడిలాగా విఘ్నాలు ఎదురైనప్పుడు నిరుత్సాహపడిపోతారు. శ్రమ తెలియకుండా నీకు నేలదత్తుడి కథ చెప్పుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం విజయపురి అనే నగరంలో సోమనాథుడు అనే నౌక వ్యాపారి ఉండేవాడు. ఆయన దేశాంతరాలతో వ్యాపారం చేసి కోట్లు గడించాడు. సోమనాథుడి కొడుకు నీలదత్తుడు. నీలదత్తుడికి యుక్త వయస్కు వచ్చే సమయానికి సోమనాథుడు తన నౌకల నిండా సరుకులు వేసుకుని సముద్రం మీద పోతూ ఉండగా మధ్యదారిలో తుఫాను వచ్చి నౌకలన్నీ మునిగిపోయాయి. అనేక లక్షలు ఖరీదు చేసే సరుకుతో పాటు సోమనాథుడు కూడా పోయాడు. 2 సంవత్సరాలు గడిచాయి. సోమనాథుడు తిరిగి రాలేదు. అతని భార్య దిగులుతో మంచం పట్టి కొంతకాలానికి మరణించింది.
వర్తకంలో సోమనాథుడితో సంబంధాలు గల వర్తకులు దొంగలెక్కలు చూపించి సోమనాథుడి ఆస్తి అంతా కాచేశారు. డబ్బుకు సంబంధించిన బాధ్యతలు ఏమీ పట్టించుకోకుండా ఆనందంగా జీవితం గడపటం మాత్రమే నీలదత్తుడు ఎరుగును. అందుచేత అతను తన తండ్రి ఆస్తిలో కొంచెం కూడా దక్కించుకునే ప్రయత్నం చేయక దిక్కులేని పక్షి అయిపోయాడు. బికారిగా మిగిలిన నీలదత్తుడికి బంధువులెవరూ సహాయం చేయలేదు. కాని సోమనాథుడి బాల్య స్నేహితుడు నవకుబేరుడు అనే ఆయన అతన్ని చేరతీసి తన ఇంట ఉంచుకుని అతనికి ఆశ్రయమిచ్చాడు. నవకుబేరుడు ఆ దేశపు రాజుకు కుడిభుజంలాంటివాడు. ఆయన తరచుగా రాజభవనానికి వెళ్లి రాజుగారితో మాట్లాడి వస్తూ ఉండేవాడు. ఆయన ఒకసారి నీలదత్తుణ్ణి తన వెంట రాజభవనానికి తీసుకుపోయినప్పుడు రాజకుమార్తె లావణ్యవతి అతన్ని చూసి అతని అందానికి ముగ్ధురాలై అలాంటివాడు తనకు భర్త అయితే తన జన్మ తరిస్తుందనుకున్నది. అతను ఒకప్పుడు గొప్ప ధనికుడని, ప్రస్తుతం అతనికి ఏమీ లేదని, అతను నవకుబేరుడి పోషణలో ఉంటున్నాడని తెలిసి ఆమె అతనిపై ఎంతగానో జాలిపడింది. నీలదత్తుడికి మాత్రం తన స్థితి తలుచుకుంటే అసహ్యం వేసింది. నవకుబేరుడి ఇంట ఎంతకాలం ఉన్నా తన స్థితి మారదు. తాను స్వతంత్రంగా ఏదన్నా వ్యాపకం కల్పించుకోవాలన్నా తనది అంటూ చిల్లి గవ్వ కూడా లేదు. ఇంకొకరి నీడన బతుకుతున్నంతకాలము తనకు స్వేచ్ఛ కూడా లేదు. అందుచేత ఒకనాటి రాత్రి నీలదత్తుడు నవకుబేరుడి ఇంట కొంత ధనము, వజ్రాభరణాలు తస్కరించి మూటకట్టుకుని రహస్యంగా బయలుదేరాడు. ఆ ధనంతో గౌరవంగా బతకాలని అతని ఆలోచన. కాని అతను ఆ రాత్రే నగర రక్షక భటులకు దొరికిపోయాడు. తాను ఎవరో, తన మూటలో ఉన్న వస్తువులు ఎక్కడివో, అర్ధరాత్రి వేళ తాను వాటిని తీసుకుని ఎక్కడికి పోతున్నాడో నీలదత్తుడు చెప్పలేకపోవటం చేత భటులు అతన్ని దొంగగా పరిగణించి ఆ రాత్రికి అతన్ని కారాగార గృహంలో బంధించి ఉంచి మర్నాడు రాజస్థానానికి తీసుకుపోయి రాజు ముందు పెట్టారు. మూటలోని నగలు నవకుబేరుడివని తేలిపోయింది. నీలదత్తుడు నవకుబేరుడి ఇంట తలదాచుకున్న సంగతి రాజుకు తెలుసును. విశ్వాసఘాతకుడు, దొంగ అయిన నీలదత్తుడికి రాజు కఠినమైన శిక్ష ఇచ్చేవాడే కాని నవకుబేరుడు స్వయంగా అడ్డుపడి ఆ కుర్రవాణ్ణి క్షమించి వదిలిపెట్టమని రాజును వేడుకున్నాడు. రాజు నీలదత్తుడికి దేశబహిష్కరణ శిక్ష విధించాడు. నవకుబేరుడు అతను దొంగలించినదంతా నీలదత్తుడికి ఇస్తూ, ఎక్కడ ఉన్నా క్షేమంగా బతుకుబాబు అన్నాడు. రాజకుమార్తె నీలదత్తుడు దొంగగా పట్టుబడినందుకు అసహ్యపడలేదు కాని అతనికి దేశబహిష్కారం జరిగినందుకు బాధపడింది. నీలదత్తుడు విజయపురం వదిలి అవంతిపురం చేరి అక్కడ కొంతకాలం వైభవంగా జీవించాడు. స్వతంత్రంగా బతకటానికి తాను ఏ వ్యాపకం పెట్టుకోవాలో నిర్ణయించుకునే లోపల అతని వద్ద ఉన్న డబ్బంతా అయిపోయింది. తర్వాత అతను దొంగగా మారి అందులో నైపుణ్యం సంపాదించి గజ దొంగగా తయారయ్యాడు. చోర విద్యలో ఆరితేరిన అనంతరం నీలదత్తుడికి తన దేశం మీద బుద్ధి మళ్ళింది. అతను ఒకనాటి రాత్రి కాపలా వాళ్ల కన్ను కప్పి విజయపురి ప్రవేశించాడు.
అక్కడ అతను తన ఆచూకీ ఎవరికీ తెలియకుండా విజయవంతంగా దొంగతనాలు చేస్తూ కొంతకాలం గడిపాడు. ఒకనాడు అతనికి రాజకుమార్తెను చూడాలి అనిపించింది. ఆ కోరిక తీర్చుకునేందుకు ఒక రాత్రి రాజభవనంలో ప్రవేశించి ఒక్కొక్క మందిరమే వెతుకుతూ కాపలా వాళ్లకు దొరికిపోయాడు. మర్నాడు రాజు అతన్ని విచారణ చేసి దేశ బహిష్కరణను ఉల్లంఘించినందుకు, దొంగతనం చేయటానికి రాజభవనంలోకి ప్రవేశించినందుకు నీలదత్తుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు. అతను గజదొంగగా తన రాజ్యంలోనే బతుకుతున్న సంగతి రాజుకు తెలియదు. తెలిస్తే అతన్ని ఉరితీయించేవాడే. లావణ్యవతి అతన్ని గురించి విన్నది. ఆమె రహస్యంగా కారాగార గృహానికి వెళ్ళి, నేను నిన్ను ఎలాగైనా విడిపిస్తాను, దేశం విడిచి వెళ్ళిపోతావా అని అడిగింది. రాజకుమారి, నేను ఎక్కడా బతకలేను, నాకు ఏ పని చేతకాదు, అసమర్థుణ్ణి. అందువల్ల ఈ కారాగార గృహమే నాకు అన్ని విధాలా బాగున్నది అన్నాడు నీలదత్తుడు. రాజకుమార్తె కారాగార గృహాధికారికి లాంచాలు పెట్టి తరచుగా వచ్చి నీలదత్తుణ్ణి చూస్తూ అతనికి కారాగార గృహంలోనే అన్ని సదుపాయాలు కలిగేటట్టు చూసింది. వారి మధ్య స్పష్టమైన ప్రేమబంధం ఏర్పడింది. సంవత్సరం గడిచింది. అవంతిపుర రాజు రామసింహుడి పట్టపురాణి చనిపోయింది. లావణ్యవతి అందచందాలను గురించి విని ఉండటం చేత ఆయన ఆమెను పెళ్లాడి తన పట్టమనిషిని చేయ నిశ్చయించాడు. ఆయన తరపున ఆయన దూత వచ్చి, అవంతిపురపు మహారాజుగారు మీ కూతురుని వివాహమాడదలిచారు. మీరు నిరాకరించే పక్షంలో మీ దేశం మీద దండెత్తి వస్తారు అని విజయపురి రాజుతో అన్నాడు. అవంతిరాజు బలవంతుడు. ఆయనతో యుద్ధం చేసి గెలిచే అవకాశం విజయపురి రాజుకు ఏమాత్రమూ లేదు. అందుచేత విజయపురి రాజు తన కుమార్తె అయిన లావణ్యవతిని రామసింహుడికి ఇచ్చి పెళ్లి చేయటానికి వెంటనే ఒప్పేసుకున్నాడు. ఈ వార్త వినగానే లావణ్యవతికి నెత్తిమీద పిడుగుపడినట్టయింది. రామసింహుడి వంటి వృద్ధుడికి భార్య కావటం కన్నా చావే మేలని ఆమెకు తోచింది. ఆ రాత్రే ఆమె నీలదత్తుణ్ణి కారాగార గృహంలో కలుసుకుని సంగతంతా అతనితో చెప్పి, మనం పారిపోయి ఏ దూరదేశంలోనైనా సుఖంగా బతుకుదాం, నీకభ్యంతరమా అని అడిగింది. నీలదత్తుడు అందుకు సమ్మతించాడు. ఆ రాత్రే ఆ ఇద్దరూ విజయపురి వదిలి వెళ్ళిపోయారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, లావణ్యవతి అవివేకంగా నీలదత్తుడితో లేచిపోయి భోగభాగ్యాలను, రాచజీవితాన్ని ఎందుకు దూరం చేసుకున్నది? అతను ఏ పని చేయలేనివాడని ఆమెకు తెలియదా? పారిపోవటం కన్నా యావజ్జీవ కారాగార గృహ శిక్షే బాగున్నదన్న నీలదత్తుడు ఆమెను వెంటపెట్టుకుని పారిపోవటానికి ఎలా ఒప్పుకున్నాడు? ఆమెను ఎలా పోషిద్దామనుకున్నాడు? ప్రేమ వారిద్దరినీ గుడ్డివాళ్లను చేసిందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నీలదత్తుడు తాను ఏమీ చేతకాని వాడినని అన్నప్పటికీ రాజకుమార్తె తెలివిగలదైతే ఆ మాట నమ్మనవసరం లేదు. అతను అసమర్థుడైతే దేశబహిష్కరణ శిక్షను లక్ష్యపెట్టకుండా విజయపురికి తిరిగిరాడు. వచ్చినా రాజభవనానికి ఎన్నటికీ రాడు. అతను దొంగతనం చేయటానికే వస్తే ఖజానాకేసి పోతాడు కాని మందిరాలలో పట్టుపడడు. నీలదత్తుడు తనకు కారాగార గృహంలోనే సుఖంగా ఉన్నదనటానికి కారణం తాను అతన్ని రహస్యంగా చూడడానికి రావటమేనని కూడా ఆమె తేలికగా గ్రహించగలదు. మీదు మిక్కిలి ఆమె అతన్ని ప్రేమించి ఉన్నదేమో. ముసలిరాజుకు భార్యగా ఉండటం కంటే నీలదత్తుడి భార్య అయి మామూలు జీవితం గడపటమే మేలు అనిపించవచ్చు. ఆ మామూలు జీవితం ఎలా ఉంటుందో ఆమెకు తెలియదు కనుక దాన్ని గురించి ఆమెకు భయం ఉండదు. ఇక నీలదత్తుడు రాజకుమార్తె సాన్నిధ్యం కోసం కారాగృహంలో ఉండకోరాడు కాని ఆమె వెంట ఎక్కడికి పోవటానికైనా అతనికి అభ్యంతరం లేదు. ఆమెను అతను ఎలా పోషిస్తాడన్న సమస్యే లేదు. అతను గజదొంగ. అతను పట్టుపడినది దొంగతనం చేస్తూ కాదు. ఆ వృత్తి అతను ఏ దేశంలోనైనా సాగించగలడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మంత్రగాడు. అనగనగా జీవా అనే కుర్రవాడు పశువులను కాసుకుని బతుకుతూ ఉండేవాడు. వాడి హస్తవాసి మంచిదని, వాడి పోషణ కింద పశువులు క్షేమంగా ఉంటాయని లోకంలో ఒక వాడుక పడింది. జీవా చేతిలో ఎల్లప్పుడూ ఒక పిల్లన గర్ర ఉండేది. దానితో వాడు ఊదుతూ ఉంటే మురళీకృష్ణుడు వేణునాదం చేసినట్టు ఉండేది. ఆ పాటకు జంతుజాలమంతా వచ్చి వాని చుట్టూ మూగేది. అందరూ వచ్చి జీవా మరొక్కసారి వాయించవు అని బతిమిలాడి వినేవాళ్లు. ఈ సంగతి 10 మైళ్ల దూరాన పట్టణంలో ఉండే ఒక శ్రీమంతుని చెవుల పడింది. ఆ శ్రీమంతునికి పెద్ద గోవుల మంద ఉన్నది. గోరక్షణ అంటే ఆయనకు అమిత సరదా. అందుకని నాడేమైనా గోవు ఏ దేశంలో ఉన్నా సరే, ఎంత ఖరీదైనా సరే కొని తీరేవాడు. తన మందకు తగిన గోపాలుడు జీవా ఒక్కడే అని తలచి వాడిని రప్పించి తన గోవుల మందకు పెద్దగా పెట్టుకున్నాడు. జీవా తన సంరక్షణలో ఆ శ్రీమంతుని గోవులను డొక్క వెలితి లేకుండా మేపేవాడు. దగ్గర ఉండి దాణా పెట్టించేవాడు. ప్రవహించే నీటిలో రోజూ వాటిని పరిశుభ్రంగా కడిగించేవాడు. వేయి కన్నులతో ఆవులను కనిపెడుతూ ఉండేవాడు. వాటినతడు పేరు పేరునా పిలిచి గంగడోలు దువ్వి మూపురం నిమిరేవాడు. అలివేణి రావే అంటే వెల్లావు పరిగెత్తుకు వచ్చేది. ఆణిముత్యమా రావే అనగానే పుల్లావు గంతులేస్తూ వచ్చేది. ఇలానే బట్టలావు, నల్లావు, పొట్లావు అన్నీ అతని వద్దకు ఆప్యాయంగా వచ్చేవి. ఉదయం లేగలను విడవగానే జీవా వాటిని మైదానానికి తీసుకుపోయి మేతకు వదిలేవాడు. తక్కిన పశువుల మందల మోస్తారుగా జీవా తన ఆవుల మందను తోలనక్కర్లేదు. చేతిలోని పిల్లనగర్రతో సంజ్ఞ చేస్తాడు. అవి మనసు కనిపెట్టి వాని ఇష్టప్రకారం నడుచుకుంటాయి. రోజూ వాటిని మేతకు వదిలి జీవా ఒక చెట్టెక్కి పలవలో కూర్చుండి హాయిగా పిల్లన గ్రోవి ఊదుకుంటుంటాడు. అతడు పాడుతూ ఉంటే అవి మొరలెత్తి వింటూ ఉంటాయి. పొద్దు దిగిపోగానే జీవ గిలిలిలి గిలిలిలి అని ఊదేవాడు. ఎక్కడెక్కడన మేస్తున్న ఆవులు వచ్చేసి వాని చుట్టూ మూగేసేవి. ఇంటిని చేరుకున్నాక రాత్రి పాలు పితికే సమయాన కూడా జీవ మురళి ఊదేవాడు. ఉత్సాహం కొద్దీ గోవులు ఎక్కువ పాలిచ్చేవి. ఒకరోజున జీవ గోవులను బీడుభూమికి వదిలి చెట్టు పలవలో కూర్చొని ఉండగా అక్కడికి బందిపోటు దొంగల గుంపు వచ్చి పడింది.
అందాలు చిందేటి ఆ గోవులను చూడగానే దొంగల నాయకుడికి కన్ను మునిగిపోయింది. వీటిని మన మకాముకు మళ్లించండోయ్ అని అనుచరులకు ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఎంత తోలినా, బెదిరించినా, కొట్టినా, మరేమి చేసినా ఆవులు కదల్లేదు, మెదల్లేదు. పోరా పిచ్చివాడా అన్నట్టుగా ఆ దొంగల వైపు ఒకసారి మెడ ఎత్తి చూచి మళ్ళీ తల వంచుకుని వాటి మానాన అవి మేయసాగాయి. ఈ సంగతి వాళ్ళు పోయి నాయకునితో చెప్పగా అతడు ఉగ్రుడై, ఓరి వాజమ్మల్లారా, ఇంతేనా మీ తెలివి? వీటిని ఎవడో మంత్రంతో కట్టివేసి ఉంటాడు. ఆ మంత్రగాణ్ణి పట్టి తీసుకురండి, లేకుంటే మీ ప్రాణాలు దక్కవు అంటూ శాసించాడు. అనుచరులు వణికిపోతూ తలకొక మూలకు పరిగెత్తారు. వాళ్లల్లో తెలివైన ఒకడు మటుకు దూరం పోలేదు. నిజంగా అటువంటి మంత్రగాడే ఉండే పక్షంలో వాడు ఈ చుట్టుపక్కలనే దాక్కొని ఉండాలి అని నిశ్చయించి చేరువ నుండే తుప్పలు, పొదలు, చిట్టడవులు జాగ్రత్తగా వెతుకుతున్నాడు. ఇప్పుడింతమంది దొంగలను ఎదిరించటం ఎవడితరం? అందులోనూ జీవా వంటి ఒక కుర్రవాడి వల్ల అవుతుందా? చేసేది లేక వాడు మెల్లగా చెట్టు దిగి ఒక బొరియలో దాక్కొని వాళ్ల చేష్టలన్నీ గమనిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ దగ్గరనే వెతుకుతున్న దొంగవాడి కుక్క మనిషి చడి పసికట్టి మొరిగింది. అందుకని వాడు అక్కడనే నిలిచి జాడ కనుక్కొని జీవాను పట్టివేశాడు. వాణ్ణి తీసుకువెళ్లి నాయకుని ఎదుట పెట్టగానే అతడు కత్తి ఝుళిపిస్తూ, అరే మాతో రారా, మంత్రం విప్పేసి మందను మరలించు, లేకుంటే కబడ్దార్ అంటూ భయపెట్టాడు. పుట్టెడు దుఃఖంతో జీవా పిల్లనగర్ర ఊదుకుంటూ తన గోవుల మందను దొంగల మకాముకు మరలించాడు. అక్కడ వాళ్ళు ఆవుల మందను ఒక దొడ్డిలోకి తోలిపెట్టి జీవాను ఒంటరిగా మైదానంలో వదిలేశారు. దొంగలు మకాం చేరుకోగానే, ఇటువంటి గొప్ప గోవుల మందను సంపాదించాం కదా అని నాయకుడు ఉప్పొంగిపోయి, భేష్, బాగానే ఉంది, బలిష్టమైన ఆ బట్టావును కొట్టి ఇవాళ విందు చేయండోయ్ అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ప్రకారం అనుచరులు ఆవును కొట్టి పసందుగా వండి వడ్డించి ఇక ఆరగించుదామనుకున్నారు. ఇంతలో ఒక చిత్రం జరిగింది. అక్కడ మైదానంలో ఉండిన జీవ ఒక చెట్టెక్కి కూర్చుని మామూలుగా పిల్లన గ్రోవి ఊదుకుంటున్నాడు. అతడు గిలిలిలి గిలిలిలి అని పాడగానే దొడ్డిలో ఉండే ఆవులన్నీ అమాంతంగా పలుపులు తెంపేసుకున్నాయి. గోడలు పడకొట్టి జీవా చుట్టూ మూగి పాట వినసాగాయి. నాయకుని మకాంలో అనుచరులు స్వహస్తాలతో వండి వడ్డించిన గోమాంసం ఒకళ్ల విస్తర్లోనూ కనపడలేదు, అదృశ్యమైపోయింది. ఆ బట్టావును చంపిన ఆనవాళ్లు కూడా ఎక్కడా కనిపించలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే ఆ పాట వినవచ్చే దిక్కుకు పోయి చూడగా మైదానంలో చెట్టు మీద జీవ, వాని చుట్టూ పాట వింటున్న గోవుల మంద అగపడ్డాయి. ఇంకా పరిశీలనగా చూసేసరికి వారు చంపి విందు చేయబోయిన ఆ బట్టావు కూడా పాట వింటూ జీవా పక్కనే ఉన్నది. అందరూ నిశ్చేష్టులయ్యారు.
దొంగల నాయకుడు జీవాకు పాదక్రాంతుడై, ఓయి పిల్లవాడా, నువ్వు సామాన్యుడవు కావు, నిజంగా మంత్రగాడివే, ఆ గోపాలకృష్ణుడివే. నీ చేతిలోది వట్టి పిల్లనగర్ర కాదు, ఆ మురళీకృష్ణుడు గానం చేసే మహిమగల వేణువే. మేము చేసిన దుర్మార్గాన్ని మమ్మల్ని మన్నించు అంటూ వేడుకున్నాడు. నాయకుడు చెప్పిన ఈ మాటలలో ఒక్కటీ అమాయకుడైన జీవాకు తెలియనే తెలియలేదు. అందుచేత జవాబేమీ చెప్పలేకపోయాడు. వాళ్లు వదిలిందే చాలుననుకుని మళ్లీ తన మందను మరలించుకుని ఇంటికి చేరుకున్నాడు.